కొంతమూరు హైవే పక్కన ఉన్నటువంటి లార్డ్స్ క్రికెట్ మైదానంలో ఫేస్‌బుక్ ఫ్రెండ్స్ క్రికెట్ టోర్నమెంట్ 2025 ఆద్యంతం ఆసక్తిగా జరిగింది. ఉదయం 8:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మ్యాచ్లు నిర్వహించిన అనంతరం విజేతలకు నగర ప్రముఖులు నండూరి సుబ్బారావు చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేశారు. ఈ టోర్నమెంట్లలో నాలుగు టీంలు నాలుగు మ్యాచ్లు ఆడాయి. ప్రతి మ్యాచ్ ఉత్కంఠభరితంగా సాగింది. ఫేస్‌బుక్ ఫ్రెండ్స్ క్రికెట్ టోర్నమెంట్ విజేతగా రామ్ నాయుడు టీం, వీరు యాదవ్ టీం రన్నర్స్గా నిలిచింది. విన్నర్స్, రన్నర్స్గా మాజీ కార్పొరేటర్ నండూరి రమణ చారిటబుల్ ట్రస్ట్ పేరుగా ఆయన సోదరుడు నండూరి సుబ్బారావు నగదు జ్ఞాపికలను ప్రదానం చేశారు. ఈ పోటీలకు నిర్వాహకుడిగా రవిశర్మ వ్యవహరించారు. ఆయన మాట్లాడుతూ క్రికెట్ టోర్నమెంట్ ఉత్సాహంగా జరిగిందని, బహుమతులు స్పాన్సర్ చేసినటువంటి నండూరి సుబ్బారావుకి కృతజ్ఞతలు తెలిపారు.
Dot ball.
Batting అమ్మా, nice batting అమ్మా, nice batting, nice batting. Nice batting అమ్మా, nice batting.
Good shot, good running, two.
విషయాలు చూసుకోండి అని చెప్పేసి ఆయన మేడిదిరావు ట్రస్ట్ తరపున ఆయన ఎప్పుడు ఎలాంటి సహకార కార్యక్రమాలు చేస్తారు.
స్వామి టఫుల్ మనోడు మంచోడు, ఇంకా మమ్మల్ని దొబ్బు వదిలేశాడు.
Second of the match Praveen, man of the series Teja.
మేము పాడైపోవడానికి కారణం
తర్వాత
రెండు సార్లు డక్అవుట్.
మా గచ్చిబౌలి
మా టీవీకి సహకరించిన ప్లేయర్స్ అండి.
ఆ బ్యాగ్లో వెనకాల ప్యాకెట్స్ man of the series వాళ్ళు మళ్ళీ రావాలని మనమండి. వచ్చినటువంటి 50 మంది మిత్రులకి, ప్లేయర్స్కి అందరికి కూడా శుభాభినందనలండి. ఈ రోజు ఎఫ్బి ఫ్రెండ్స్ క్రికెట్ టోర్నమెంట్ అని చెప్పేసి నిర్వహించాము. 4 టీములు 4 మ్యాచ్లు ఆడాయి. దాంట్లో రామ్ నాయుడు అనేటటువంటి ఆయన టీము విన్నర్ కింద నిలిచింది. వీరు యాదవ్ అనేటటువంటి ఆయన టీము రన్నర్స్ కింద నిలబడింది. వారిద్దరికీ కూడా నండూరి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవం జరిగింది. ఈ టోర్నమెంట్ ఇంత అద్భుతంగా జరగడానికి మీ అందరి సహాయ సహకారాలు మాకు ఎంతగానో ఉపయోగపడ్డాయి. కాబట్టి దీంట్లో ఏమైనా లోటుపాట్లు ఉంటే వాటిని మన్నించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను.